ప్రియ పరలోకమందున్న ప్రేమ గల కృపగల మా నాయన, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడవైన తండ్రి, నీకెంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించున్నాను. దయగలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, మహిమ కలిగిన దేవుడవు, రాజుగా రక్షకుడుగా నీ ఉన్న విధానమును బట్టి నీకెంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభు, ఉదయకాల సమయమున ప్రభు నీ ప్రజలందరితో కూడి ప్రభు లైవ్ లో ప్రభు నీ ప్రజలందరి యొక్క సమస్యల కొరకే ప్రార్థించుతుండగా మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, భద్రపరచండి, మేలులతోనూ కృపతోనూ నింపమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ అన్ని విషయములలో కాపాడుతూ రమ్మని, బలపరుస్తూ రమ్మని, భద్రపరుస్తూ దేవ తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి. మహిమ కలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, జాలి కలిగిన దేవుడవు, రక్షకుడవు ప్రభు, నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభు ఉదయకాల సమయమున ప్రార్థనా లైవ్ లో చేరి ప్రభు నీ బిడ్డలందరూ కొరకే ప్రభు ప్రార్థించుటకు మరి యొక్క తరుణమును నీవు మాకు దయచేసిన ఇటు గొప్ప కృపను బట్టి నీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. కృప కలిగిన దేవ, మహిమ కలిగిన దేవ, రాజా రక్షకానికి స్తోత్రములు చెల్లించుచున్నాను. ఉదయకాల సమయమున ప్రభు దైవ ధ్యానములో ప్రభు నీవు మాతో మాట్లాడిన మాటలను బట్టి నీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభు నీవు రక్షించే దేవుడు అంటున్నావు, కాపాడే దేవుడు అంటున్నావు, కరుణించే దేవుడు అంటున్నావు అని నీకు స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇలాగూ అన్ని విషయములలో ప్రభు మీరు మాకు తోడుగా ఉండండి, నీడుగా ఉండండి, రక్షించండి, నడిపించండి. కృపా సత్య సంపూర్ణుడుగా నీవు ఉన్న విధానమును బట్టి నీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. అద్వితీయ సత్యదేవుడవు, మహోన్నతుడవు, మహాగణుడవైన విధానమును బట్టి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాను. రాజా రక్షకానికి స్తోత్రములు చెల్లించుచున్నాను. మహిమ కలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, జాలి కలిగిన దేవుడుగా నీవు ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. అద్వితీయ సత్య దేవుడుగా ఉన్న విధానమును బట్టి నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభా నీవు తోడుగా ఉండండి, నీడుగా ఉండండి, నడిపించండి. ప్రభా మీరు అన్ని విషయాల్లో కాపాడుతూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడుగా, కృప కలిగిన దేవుడుగా నువ్వు ఉంటున్న విధానమును బట్టి నీకు స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను.
ఇలాగ ప్రభా మీరు అన్ని విషయంలో కాపాడుతూ రండి, బలపరుస్తూ రండి. ప్రభా రక్షించే దేవుడు ప్రభా సెలవిచ్చిన మాటను బట్టి నీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభా నీ కృపను బట్టి రక్షించే దేవుడు, ప్రేమను బట్టి రక్షించే దేవుడు, నీ మహిమ ఐశ్వర్యమును బట్టి రక్షించే దేవుడుగా నీవున్న విధానం బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించున్నాను. ఇలాగ ప్రభా అన్ని విషయంలో కాపాడుతూ రండి, బలపరుస్తూ రండి, భద్రపరుస్తూ రండి. మహిమ సత్య సంపూర్ణుడుగానే ఉండమని ప్రార్థన చేస్తున్నాను. అలాగనే ప్రభా నీవు సైన్యములకు అధిపతివైన దేవుడవు, అలాగనే జీవము కలిగిన దేవుడు ప్రభా నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభా నీ బలిపీఠమునొద్ద ప్రభా పిచ్చుకలకు నీవు ఆశ్రయము కలగజేసే దేవుడు ప్రభా నీకు స్తోత్రములు చెల్లించిన. ఇలాగ ప్రభా ఉదయకాల ప్రార్థనలు లైవ్ లో ప్రభా మీరు తోడుగా ఉంటున్న విధానమును బట్టి నీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించున్నాను. కృపా సత్య సంపూర్ణుడవు, మహిమ కలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, రాజుగా రక్షకుడుగా నీవున్న విధానమును బట్టి నీకు స్తుతి స్తోత్రములు చెల్లించిన. నీ బిడ్డలందరి కొరకే ప్రభా ప్రార్థించుండగా సహాయం చేయండి. లైవ్ లో నిలిచిన బిడ్డల కొరకు ప్రార్థించుండగా సహాయం చేయండి. మీరే కృపను అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. దయ కలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, ప్రభా క్షేమము కలిగిన దేవుడుగా నీవు ఉన్న విధానమును బట్టి నీకు స్తోత్రములు చెల్లించున్నాను. ప్రభువా నీవు యాకోబు దేవుడవు, చెవి యొగ్గి ఆలకించే దేవుడవు. ప్రభువా మా యందు దృష్టి ఉంచి ప్రభువా నీవు ప్రభు మాకు ఆలోచన చెప్పే దేవుడుగా నీవు ఉన్న విధానమును బట్టి స్తోత్రము చెల్లించున్నాను. ఇలాగ ప్రభు అన్ని విషయములలో కాపాడుతూ బలపరుస్తూ భద్రపరుస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. కృపసత్య సంపూర్ణుడా, మహిమ కలిగిన దేవ, కృప కలిగిన రాజా, నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. అలాగనే ప్రభా ప్రజలందరికీ ప్రభా నీవు ప్రభు శుభ వర్తమానములను తెలియజేసే దేవుడిగా నీవు ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రమును తోసివేయనని చెప్తున్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించున్నా. ఇలాగ ప్రభా అన్ని విషయంలో కాపాడుతూ రమ్మని, బలపరుస్తూ రమ్మని, భద్రపరుస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ప్రభా నీకు ఎంతగానో కృతజ్ఞత స్తుతులు చెల్లించున్నా. ఇలాగ ప్రభా మీరు తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి. ప్రభా కృపను సత్యమును ప్రభా మేము నీ కొరకే ప్రభువ మీ కృపతో సత్యముతో ప్రభువ మేము నిన్ను వెంబడించుండగా ప్రభా నీ కృపను, నీ సత్యమును, నీ సంతత్వమును మాకు బయలుపరచమని ప్రార్థన చేస్తూ ఇలా అన్ని విషయంలో కాపాడండి, బలపరచండి, భద్రపరచండి. నీ బిడ్డలను సకల విధములైనటువంటి రోగముల నుండి తప్పించండి. నీ బిడ్డలను సకల విధములైనటువంటి కీడుల నుండి తప్పించండి.
నీ బిడ్డలను ప్రభా సకల విధములైనటువంటి అపాయముల నుంచి రక్షించమని ప్రార్థన చేస్తాం. ఇలాగ అన్ని విషయములలో కాపాడుతూ రండి, బలపరుస్తూ రండి, భద్రపరుస్తూ రండి. మహిమ కలిగిన దేవుడుగా ఉన్న విధానమును బట్టి నీకు స్తోత్రములు చెల్లించున్నాం. ఇలాగ ప్రభా ద్వితీయ సత్య దేవుడును మహోన్నతుడుగా ఉన్న విధానం బట్టి స్తోత్రములు చెల్లించు. ప్రభా దేవ, నీవు ప్రభా సమాజంలో మా అందరి కొరకు ప్రభా నీవు ప్రభా మాట్లాడే దేవుడు. సమాజ సమూహముల మధ్య ప్రజలందరి ఎదుట ప్రభా నీ మహిమను ప్రభా నీవు నీ ప్రజలందరికీ చూపించే దేవుడుగా నీవు ఉన్న విధానమును బట్టి స్తోత్రము చెల్లించినాను. ప్రభా నీ భక్తుల రక్షణ ప్రభా నీకెంతో ఘనమైనదిగా ఎంచుకున్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. అన్య దేవతలలో నుండి ప్రభా వారిని నీవు నీ స్వకీయ జనముగా ఎంచుకున్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. కాబట్టి ప్రభా నీ హృదయము అనుసరించిన ప్రజలను, నిన్ను అనుసరించిన ప్రజలను ప్రభా నీవు కాపాడమని ప్రార్థన చేస్తున్నాను. నీవు వారిని బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. నీ సత్యమును నీ కృపను ప్రభా వారికి బయలుపరచమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభా నీవు అనేక విషయంలో నీ బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. అలాగనే ప్రభా వారి శ్రమల నుంచి ప్రభా మీరు తొలగించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభా వారి భక్తిహీన ప్రభా వారిని ప్రభా భక్తిహీనుల చేతిలో నుంచి తప్పించమని ప్రార్థన చేస్తున్నాడు. అలాగనే ప్రభా దరిద్రులను నిరుపేదలను ప్రభా నువ్వు ప్రభా ధనవంతులుగా చేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభా ఎవరెవరికైతే ప్రభా నీ సహాయం అవసరమో వారిని ప్రభా నీవు ప్రభా వారికి సహాయముగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ అన్ని విషయములలో కాపాడమని, బలపరచమని, భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాను. లైవ్ ద్వారా అనేక ప్రజలు ప్రభా వారి కొరకే ప్రభా ప్రార్థన మనవులు ఇచ్చి ఉండగా ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రార్థన మనవులను ప్రభా మీరు ఆలకించండి. అనేకులు అప్పుల బాధలో ఉంటున్నారు, అనేకులు కష్టములలో ఉంటున్నారు, అనేకులు ప్రభా సమయముకు డబ్బు దొరకక ప్రభా హాస్పిటల్లో ఉంటున్నారు, అనేకులు ప్రభా సమయములకు మంచి డాక్టర్ దొరక అనారోగ్య పరిస్థితుల ప్రభా ఆ ప్రభా హాస్పిటల్లో ఉంటున్నారు. ఇలాగ ప్రభా అనేక శ్రమల నుంచి ప్రభా నీ బిడ్డలను నీవు తప్పించమని ప్రార్థన చేస్తున్నాను. కృప కలిగిన దేవుడవు, మహిమ కలిగిన దేవుడవు ప్రభా, జాలి కలిగిన దేవుడవు, నీవెంతో నమ్మకమైన దేవుడవు. నీవు స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను ప్రభా. మీరే తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి, సహాయం చేయండి. అద్వితీయ సత్య దేవుడుగా నీవు ఉన్న విధానం బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. ప్రభా ఎడారిలో ప్రభా నీవు జీవజల దారులను ప్రవహింప చేసే దేవుడిగా ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభా మీరు తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి, సహాయం చేయండి. ప్రభా నీ సత్య సంధత్వమును నీ ప్రజలకు మీరు కనుపరచమని ప్రార్థన చేస్తున్నాను. అలాగనే ప్రభా భూమిలో నుండి ప్రభా మలుచు ప్రతి ఒక్క మొక్కను ప్రభా నీవు నీ ప్రజలకు ఇచ్చినవు ప్రభా ఆహారముగా వారికి.
దయచేసిన ప్రభు, వారి యాత్ర చేయ మార్గములను సంతోషముతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభు అన్ని విషయములలో ప్రభు నీకు ప్రార్థించుచుండగా మీరే ప్రభు అనేక విషయములలో తోడుగా నీడగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. అలాగే నేను ప్రభు యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించుచు ప్రభువ అన్ని విషయములలోని బిడ్డలను ప్రభు దీవించే దేవుడు, నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. అలాగనే ప్రభువ దీనులను దరిద్రులను రక్షించే దేవుడవు, నీవు కృప కలిగిన దేవుడవు, మహిమ కలిగిన దేవుడవు ప్రభువ. నీవు నా ప్రాణమును నీ వైపు నాకు ఎత్తుచున్నాను, నీ సేవకుని ప్రాణమును సంతోషింపు చేయమని ప్రభు దావీదు రాజు మొరపెట్టినప్పుడు ఆయన మొరను విన్న దేవుడు ప్రభా. నీవు దావీదు రాజుకు సహాయం చేసినప్పుడు ప్రభువా నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవారు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము కలిగిన వాడవని ప్రభు ప్రార్థన చేస్తున్నాడు. ఇలాగ ప్రభ నీవు ప్రభ ప్రార్థనలకు చెవియొగ్గి ఉన్న దేవుడవని, మానవులు చేసే మనవులను ధ్వనిని ఆలకించే దేవుడవని ప్రభు, వారి ప్రార్థనల వైపు చెవియొగ్గి ఉన్న దేవుడవని ప్రభు, ప్రతి ఒక్క మాటకు నువ్వు ఉత్తరమిచ్చే దేవుడవని ప్రభు, ఆపత్కాల సమయంలో నీ బిడ్డలను ఆదుకునే దేవుడవని ప్రభు నీకు ప్రార్థన చేసిండగా మీరు సహాయం చేయండి. అనే విషయంలో తోడుగా ఉంటూ రండి, నీడగా ఉంటూ రండి, బలపరచండి, భద్రపరచండి ప్రభ. దయగలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, మహిమ కలిగిన దేవుడవు ప్రభు, నీకు స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇలాగ అన్ని విషయములలో ప్రభు కాపాడుతూ, బలపరుస్తూ, భద్రపరుస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. కృప సత్య సంపూర్ణుడుగా నీవు నా విధానము బట్టి స్తోత్రములు చెల్లించున్నాను. నీవు దయా దాక్షిణ్యములు కలిగిన దేవుడవు ప్రభ, నీ తట్టు తిరుగు వారిని కరుణించే దేవుడవు, నీ సేవకునికి నీ బలమును అనుగ్రహింపజేసే దేవుడవు, నీ సేవకురాలి కుమారులను రక్షించే దేవుడవు యెహోవా నీవు ప్రభా. నీ సన్నిధిలో నీ సన్నిధత్వమును బట్టి ప్రభా నీవు ఆశీర్వదించే దేవుడు, మహిమపరిచే దేవుడుగా నీవు నా విధానమును బట్టి స్తుతి స్తోత్రములు చెల్లించుతున్నాను. ఇలాగ ప్రభా అన్ని విషయములలో కాపాడండి, బలపరచండి, భద్రపరచండి. మహిమ కలిగిన దేవుడుగా, కృప కలిగిన దేవుడుగా, జాలి కలిగిన దేవుడుగా, రాజుగా, రక్షకుడుగా నీవు విధానమును బట్టి నీకు స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభా బిడ్డలందరికీ ప్రభా నీ సువార్తమానములను ప్రభా తెలియజేసిన దేవుడు అని నీకు స్తోత్రములు చెల్లించున్నా. ఇలాగ ప్రభా మీరు తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి. ప్రతి జనములలో దానిని జన్మింపజేసే దేవుడు ప్రభా.
సర్వోన్నతమైన దేవుడవు ప్రభు. నువ్వు ప్రతి ఒక్క స్థిరపరిచే దేవుడుగా నువ్వు విధానమును బట్టి నీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను ప్రభువా. నా దేవ, నా ఎడల నీవు కృప చూపుటకు ప్రభు అధికమైన ప్రభు కృపను చూపగలిగిన దేవుడుగా ఉన్న విధానం బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. పాతాళ అగాధ జలముల్లో నుండి ప్రాణమును తప్పింపజేసే దేవుడుగా నీవు ఉన్న విధానమును బట్టి నీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచు ఇలా ప్రభు నీ బిడ్డలందరి అప్పుల కొరకే, బాధల కొరకే, ఆరోగ్యముల కొరకే, చిన్నపిల్లల స్వస్థత కొరకే, పెద్దవారి స్వస్థత కొరకే, అనారోగ్యముల కొరకే, వారి యొక్క ట్రాన్స్ఫర్ల కొరకే, వారి యొక్క ప్రభువ జాబుల కొరకు ప్రార్థించుచుండగా అన్ని విషయములలో ప్రభు ప్రతి ఒక్కరు పంట వేసుకొని వచ్చినారు. వారి యొక్క ప్రతి ఒక్క పంటల విషయమే ప్రభు అలాగనైనా ప్రభు అధిక వర్షంలో మీరు జ్ఞాపకం చేసుకోండి, ట్రాఫిక్ జామ్ జ్ఞాపకం చేసుకోండి. అనేకులను ప్రభు వారి యాత్రలో ప్రభు వారి యొక్క ప్రయాణములో ప్రభు మీరు వారికి తోడుగా నీడగా ఉంటూ నడిపించమని ప్రార్థన చేస్తూ యేసయ్య అతి పరిశుద్ధ ఘనమైన నామములో అడిగి బ్రతిమాలి ప్రభా నీ సన్నిధిని సందత్వాన్ని బట్టి లైవ్ లో వచ్చిన నీ బిడ్డలందరికీ ప్రభా క్షేమమును కలుగచేయమని ప్రార్థన చేస్తూ ఇలాగ ప్రార్థనను ముగించుచుండగా ప్రభా నీ బిడ్డలందరికీ రక్షణను, క్షేమమును, సమృద్ధిని ప్రభా ఈ రోజంతటి క్షేమం కొరకు వారిని స్థిరపరచమని, బలపరచమని, భద్రపరచమని ప్రార్థన చేస్తూ యేసయ్య అతి పరిశుద్ధ ఘనమైన నామములో అడిగి బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, ప్రైజ్ లార్డ్. మళ్ళీ మరి ఒక మారు ప్రార్థన లైవ్ లో మీ అందరి ఆరోగ్యముల కొరకు ప్రార్థించుటకు మరొకసారి కలుసుకుందాం. దేవునికి స్తోత్రం, ప్రైజ్ లార్డ్.